Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన నెక్స్ట్ ఇయర్ పెట్టినారు కదండి, వీళ్ళు జాడీలు అవి అమ్ముతారు కదా మరియాపురం చర్చి దగ్గర. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే, తక్కువగానే ఇస్తున్నారు. చూసారు కదండి, నేనైతే ఇక్కడ ఇవి రోల్ అవి ఉన్నాయి కదండి. ఇవి వచ్చేసి ఆమె వచ్చి మనకి రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్పినారండి. బాగున్నాయి. నేనైతే రెండు వందలకైతే మనం ఒకటి తీసేసుకుందాము, పాపం వీళ్ళకి కూడా జరగాలి కదండి. ఇలా నేను ఒకటైతే తీసేసుకున్నా. చూసారు కదా, మనము ఒకటి తీసుకున్నాము ఇలాంటిది. చూడండి, ఇలా మనం ఒకటైతే తీసుకున్నాము. రెండు వందలకే ఇచ్చినారు వాళ్ళు, రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్పేసినారు కాబట్టి ఇంకా జాడీలు కూడా తీసుకున్నామండి. పాపం వాళ్ళు కూడా బతకాలి కదా. చూడండి, మనం ఇది రెండు వందలకి ఒకటి అయితే తీసేసుకున్నాము. ఇంకా ఇవి వచ్చేసి ఇంకా జత వచ్చేసి రెండు వందలు చెప్పినారండి. ఈ నూట యాభైకే తీసుకున్నాను నేను, జత తీసుకుంటున్నా. చూసారు కదండి, మీకు కనుక ఈ ఐటమ్స్ నచ్చినాయంటే ఎవరన్నా వచ్చి కొనుక్కోండి. ఇక్కడ వీళ్ళు కూడా సేల్ అవ్వాలి కదండి. ఎక్క తక్కువ రేటుకే ఇస్తారు కదా.
తగ్గిస్తారండి.
ఆయ్ చెప్పు మా ఫ్రెండ్స్ వచ్చి తీసుకో.
హాయ్ హాయ్ వణకం. ఇది మరియాపూర్ చర్చి దగ్గర ఉంటాం. ఇది జాడి అంగడి.
ఓకే, చూసారు కదా, ఆ అక్క కూడా చెప్తుంది. మీకు నచ్చినవి అయితే వచ్చి తీసేసుకోండి. అవేంతక్క?
ఇది జద రెండు వందల యాభై అది జద నూట యాభై.
ఐదు జతనా యాభైనా? అవి ఇవి నూట యాభైనా? ఇవి ఎంత పెద్దవి?
జద రెండు వందల యాభై రెండు వందల యాభై.
సరేలే, ఇది నాకు ఇంకొకటి ఇచ్చే సేమ్ రేటుగా సరిపోతుంది. చూసారు కదండి, మనమైతే అవి రెండు ఇవి రెండు తీసేసుకున్నాము. ఇది వచ్చేసి మనము చూసారు కదా రెండు వందలకి తీసుకున్నాము. ఇవి వచ్చేసండి ఈ యాభై యాభైకి తీసుకున్నాము. ఈ రెండు వందలకి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.